Gundeninda Gudigantalu serial. ఈ సీరియల్లో ప్రభావతి యాక్టింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నెగిటివ్ క్యారెక్టర్లో నటిస్తున్న ప్రభావతి ఈ సీరియల్ ద్వారా ఎంతో బాగా పాపులర్ అయ్యింది. తన కన్న కొడుకులైన మనోజ్ని చాలా గారాబంగా చూస్తూ, అలాగే బాలుని ఇష్టం లేని తనంగా తన అమ్మ ప్రేమను చూపిస్తూ తన నటనతో అదరగొడుతుంది. ఇక ఈ రోజున ప్రభావతి బర్త్డే కావడంతో గుండెనిండా గుడిగంటలు సీరియల్ టీం అందరూ కూడా ఆమె బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ప్రభావతి అసలు పేరు అనిలా శ్రీకుమార్. ఆమె ప్రస్తుతం గుండె నిండా గుడిగంటలు సీరియల్తో పాటు తమిళ్ మరియు మలయాళంలో కూడా సీరియల్స్ చేస్తోంది. ప్రభావతి బర్త్డే వీడియోలో సీరియల్ టీం అందరూ కూడా పాల్గొన్నారు. మీనా, రోహిణి, శృతి అందరూ కూడా కేక్ కట్ చేసి అందరూ కూడా కేక్ తినిపిస్తూ తనకి హ్యాపీ బర్త్డే అని విషెస్ని తెలియజేశారు. ఆ బ్యూటిఫుల్ వీడియోని ప్రభావతి షేర్ చేసుకున్నారు.
ప్రభావతి బర్త్డేతో పాటు శృతి బర్త్డే కూడా ఆ రోజునే కావడంతో సీరియల్ టీం అందరూ కూడా ఇద్దరు బర్త్డేస్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు.
ఈ వీడియో చూసిన గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్ అందరూ కూడా ప్రభావతికి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.